అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్యప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను భారతదేశంలో గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో నలభై ఐదు అయిన tamilnadu రాష్ట్రంలో సేలం పట్టణానికి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో గల అయోధ్య పట్టణంలోని కోదండరామస్వామి ఆలయాన్ని చూస్తాము. తిరుమల నాయకుని యొక్క కాలంలో నిర్మించిన ఈ ఆలయములో శ్రీరాముడు పట్టాభిషేక కోలములో కనిపిస్తారు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము తూర్పు దిశగా కలదు. శ్రీరామచంద్రుడు రావణాసురుడితో యుద్ధము చేసి తిరిగి వచ్చే సమయంలో ఇక్కడికొచ్చి ఒకరోజు బస చేశారని స్థల పురాణం తెలుపుతున్నది. విభీషణుడు యొక్క కోరిక మేరకు ఈ ప్రాంతములో శ్రీరాముడు సీతామాత సమేతంగా పట్టాభిషేక భంగిమలో దర్శనమిచ్చారు. దీని ఫలితముగా సీతామాత ఈ ఆలయములో శ్రీరామచంద్రుడికి ఎడమవైపున కనిపిస్తారు. విభీషణుడు రాముడికి ఎదురుగా నిలబడి ఉన్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ ప్రాంగణములోకి ప్రవేశించినప్పుడు ఒక విశాలమైన మండపము కలదు. అక్కడ మంచి పనితనము గల స్తంభాలు, వాటిపైన అద్భుతమైన శిల్పాలు కలవు. మండపానికి ఈశాన్య భాగంలో మూడు సంగీత స్తంభాలు కలవు. వాటిని కొడితే అద్భుతమైన సంగీతాన్ని వినిపిస్తాయి.
కార్నీసులు మరియు గుర్రపు స్తంభాలు తిరుమల నాయకుల కాలము నాటి మధుర శైలిని గుర్తుకు తెస్తాయి. తూర్పు మూలలోని ఒక స్తంభంపై దశావతార శిల్పాలున్నాయి. మహామండపంలోని స్తంభాలపై తిరుమల నాయకుడు, అతని భార్య, అతని కుమారుల యొక్క శిల్పాలు చెక్కబడ్డాయి. ఈ ఆలయంలోని ప్రత్యేక లక్షణము శ్రీరామచంద్రుడు ఎడమకాలును కుడి తొడపై ఉంచి కూర్చున్న భంగిమలో కలరు. గర్భగుడి లోపలి భాగాన సీతారాములతో పాటు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయులు కలరు. ఆలయ గోడలపై అద్భుతమైన కుడ్య చిత్రాలు కలవు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
కొన్ని శతాబ్దాల కాలం నాటి ఆంజనేయుడు, గుర్రము మరియు ఏనుగు యొక్క వాహనాలు మరియు పల్లకిలు ఇప్పటికీ ఈ ఆలయంలో కలవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
శిథిలావస్థలో గల ఇరవై అడుగుల ఎత్తైన చక్రరథము ఇప్పటికీ ఈ ఆలయంలో కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయానికి వెళ్ళడానికి సేలం పట్టణంలోని పాత మరియు కొత్త బస్టాండ్ నుంచి ప్రతి పదహైదు నిమిషాలకు బస్ సౌకర్యం కలదు. తిరుపత్తూరు మరియు అత్తూరు వెళ్లే బస్సులన్నీ ఈ ఆలయ మార్గం గుండా వెళ్తాయి.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధిగాంచిన tamilnaduలోని అయోధ్య పట్టణంలో గల కోదండరామస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.